నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, ముందుగా అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు అండి. చాలామంది ఈరోజు అందరూ బంగారం కొంటూ ఉంటారు, చాలా మంచిది, కొనుక్కోండి. కానీ కొనుక్కోలేని వాళ్ళు బాధపడకండి. బంగారమే కొనవసరం లేదండి, మనకి చాలా ఉన్నవి. బ్రాహ్మలకి, పేదవాళ్ళకి జోళ్ళు కానీ గొడుగులు కానీ దానం చేస్తే అక్షయంగా ఇలా ప్రతిరోజు చేసే శక్తి మీకు ఉంటుందండి. ఇవేమీ చేయలేము అన్నవారు చక్కగా బ్రాహ్మలకి ఒకరికి కానీ ఇద్దరికి కానీ సరిపడగా భోజనం అంటే బియ్యం, పప్పు, ఉప్పు అన్నీ వాటి అన్నిటినీ దానంగా ఇవ్వండి. అలా చేస్తే కూడా మనకి అక్షయంగా అన్నానికి లోటు లేకుండా ఉంటుందండి. నేనైతే ఆ రోజు స్వయం పాకం అయితే ఇస్తానండి పంతులు గారికి. మీరు కూడా అలా చేసుకోండి. అలాగే మనం ఈరోజండి తీయటి వేడికైతే చేసుకుందామండి. నన్ను చాలామంది చెరుకు ఎలా నాటాలి, ఎలా పెంచాలి అని అడిగారండి. చాలా వీడియోలో చెప్పాను కూడానే. అయితే ఈ వీడియోలో చెరుకుని ఎలా నాటాలి, ఎలా పెంచాలి, వాటిని నేను ఎలా పెంచుతున్నాను వివరాలైతే నాకు తెలిసినవి చెప్తానండి. అలానే మీరు ఎలా పెంచుతున్నారో మీకు తెలిస్తే నాకు కామెంట్ చేయండి. ఇదిగోనండి, నేను ఈ అట్ట గ్లాసులు తీసుకున్నాను, కొన్ని కొన్ని కవర్లు తీసుకున్నానండి. కొంత నేల మీద నాటుకుందాం. ఇలా నాటి ఎవరికైనా మనం చెరుకు మొక్కల్నే చక్కగా వేసుకోమని ఇద్దామండి. 10 మందికి తీయటి చెరుకుని పంచితే ప్రతి సంవత్సరం ప్రతిరోజు తీయగా ఉండాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది కదండి. నాకైతే మా బుజ్జి తోటలో నేను ఎవరు వచ్చినా 4 మొక్కలు ఇచ్చే శక్తి నాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? మరోసారి అక్షయ తృతీయ శుభాకాంక్షలు. మీరందరూ కోరుకున్న కోరికలన్నీ తీరి అక్షయంగా అందరూ సుఖశాంతులతో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. వీడియోలోకి వెళ్ళిపోదామా? వచ్చేయండి. చూసారా, మనము ఈ కుండీలోనండి నేను చిన్న చిన్న కటింగు 5 మొక్కలు వేశానండి. 5 మొక్కలకే ఇక్కడ ఒక 7-8 మొక్కలైతే వచ్చాయండి. ఇది ఎర్ర చెరుకు. అయితే నేను దీనికి ఎక్కువ బలాన్ని అయితే చేయలేదండి. కుండీ అంటే కట్టాను, వేశాను, కానీ దీనికి అంటూ నేను ప్రత్యేకంగా చెరుకుకి ఎక్కువ బలం ఇవ్వాలండి. దీనికంటూ ప్రత్యేకంగా కొంచెం ఎరువిస్తే బాగున్ను అన్నట్టుతోటే వేశాను తప్ప దీనికంటూ వేరే చేయలేదండి నేను. ఇక్కడ చాలా మొక్కలు అయితే పక్కన వచ్చాయి. చాలా వీక్గా ఉంది చూసారా కర్రలో. ఎర్ర చెరుకు అండి. ఈ చెరుకు అండి కోతులు ఉంచవండి మనకి. చూసారా ఎలా చేశాయో, తల అయితే తీసేసింది ఒక కర్రనే. దీని నుంచి మనం ఒక కర్రనైతే తీసుకుందాము. ఇదండి చూసారా, ఇది తినటానికి కూడా పనికొస్తుందండి. ఇది మనకి ఎప్పుడైతే మువ్వు కోతి కట్ చేసేసిందో ఇలా మొలకలైతే వచ్చేస్తాయండి. గెడ చూసారా ఎలా అయిపోయిందో. ఇది మనం నాటేసుకుందామండి. ఇలా నాటుకొని నలుగురికి ఈ చెరుకునైతే పంచిపెడదాము. మనం దీన్ని కూడానండి కాస్త బలమైతే చేస్తానండి. మనకి పెరట్లో కూడా ఉందండి, మీకు ఈ వీడియోలో చూపిస్తాను. చాలా బాగా పెరుగుతున్నాయి పెరట్లో. మనకి ఆంబోత్ వస్తుందండి. ఎప్పుడన్నా ఒక్కొక్క కర్ర ఇరుసుకుని తింటుంది, అయినా సరే మనకి ఎన్నో కన్ని దొరుకుతాయండి. ఇది నల్ల చెరుకు అండి, ఇంకా నల్లగా అవుతుంది. మనకి ముదిరే కొలది రంగు వస్తుందేమోనండి. చూసారు కదా, ఇలా ఉంటుంది చెట్టు. ఆకు కూడా నలుపు వస్తుందండి. మనం దీన్ని అయితే వేద్దాము, టేస్ట్ కూడా చూద్దామండి. నాకు చెరుకు చాలా ఇష్టమండి, భలే తినేదాన్ని నేను. ఇప్పుడు తినలేమనుకోండి. భలే ఉంది కదా, వేసేద్దాం. ఈ కుండీల్లో కూడానండి చదును చేశాను. చక్కగా మనం బీరపాదులు పెడదామండి. ఇప్పుడు బీరపాదులు పెడితే ఈ వేసవి అంతా చక్కగా ఏదో కొంచెం చిగురులతో వస్తుందండి. వర్షం పడగానే పూత అయితే స్టార్ట్ అవుతుందండి. మనం ఇప్పుడు కొన్ని పాదులు పెట్టుకుంటే భలే కాస్తాయండి. వర్షాలు వచ్చాక మొక్కలు వేశాక అవి కాసాక ఇలా చాలా టైం పడుతుంది కదండి. అలా కాకుండా ముందు మనం కొన్ని పాదులను అయితే పెట్టేద్దామండి. ఇదండి చెరుకు ఇలా చేత్తోటే తీయాలండి రేకలో, లేదంటే ఈ కళ్ళు పోతాయి. అయితే మనం ఇలా కొట్టండి, ఇలా వేస్తామండి చేలో. అయితే మనం ఇక్కడ కుండీలో వేస్తున్నాం కదండి. ఈ కుండీలోని మనకి చిన్న చిన్న గ్లాసుల్లో వేస్తున్నాం కాబట్టి ఒక్కో దాంట్లోని ఒక్కొక్క కన్ను వేద్దాం. ఒక వంతు ఎరువు, ఏదో ఒక ఎరువు, ఆవులది కానీ మేకలది కానీ గొర్రెలది కానీ ఏదైనా సరేనండి. ఒక వంతు కిచెన్ వేస్టు, ఒక వంతు మట్టి కలుపుకొని మనం ఇలా మట్టిని చదును చేసుకుని ఇలాంటి మడిల్లో కూడా చెరుకునైతే పెంచుకోవచ్చండి. నేనైతే ఇక్కడ మన తోటలో ఉన్న కర్రల్ని కంపల్ని వేసేసి ఇలా మట్టి వేసాను అంతేనండి. దీనికి ఏమీ ఇవ్వలేదు, అయినా చాలా బాగా పెరిగింది. మనం వ్యవసాయంలో ఈ సైజు కర్ర అయితేనండి ఇలా నేల మీద పెట్టి ఇలా వేసేయటమేనండి, కనిపించి కనిపించంలో.
ఇలా ఈ కళ్ళు ఉన్నాయి కదండి, ఇగోనండి, ఇవేనండి మనకు మొలక వచ్చేది. వీటిని చేతితో చక్కగా ఇలా తీయాలి. ఇలా తీసి ఇలా పెట్టి మనం ఇలా పైన మట్టి అయితే వేసేస్తాం. పెరట్లో చోటు ఉంది కదండి, అక్కడ అట్టుకెళ్ళి నాటుతానండి. వీడియో తీయటానికి మీకు తెలుస్తుందని ఇలా చెప్తున్నాను. ఇలా ఈ కర్రను వేసి ఇలా మనం పై పైన మట్టి వేసేస్తాం. ప్రతిరోజు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి. మనం దీనికి అసలు ఏ నేల మీద వేస్తే అసలు ఏమీ వేయవలసిన పనే లేదండి. అప్పుడప్పుడు ఏదన్నా ఎరువిస్తే సరిపోతుంది. నేల మీద మొక్కలు పెంచడం చాలా సులువండి. ఉన్నంత చోట్లోనే నేల మీద మొక్కలు పెంచడానికి ఎంతో కొంత ఆలోచించి అవకాశాన్ని బట్టి మీరు మొక్కలు పెంచుకోండి. ఈ కుండీల్లో అయితే అస్తమాను ఎరువులు ఇస్తూ ఉండాలండి. అదే నేల మీద అయితే మనం అప్పుడప్పుడు నెలకొక్కసారి ఎరువిస్తే సరిపోతుంది. నేల మీద పంట చాలా సులువండి. కాకపోతే మరి చోటు లేని వారు ఇలా పెంచుకోవాలి తప్పదు. మరి ఇలా ఆవు ఎరువు కానీ ఏదో ఒకటి పశువుల ఎరువు, కిచెన్ వేస్ట్ కలిపి ఇస్తే సరిపోతుంది. అప్పుడప్పుడు దీనికి మనం అన్నిటికి వేసే కంపోస్టులు కాకుండా దీనికి అదనంగా కొంచెం ఎక్కువ ఇవ్వాలండి. అది ఇవ్వక నాకు నాసుగా అయితే ఉందండి. దీనికి ఇప్పుడు ఆవు ఎరువు ఇచ్చాను, చాలా బాగా పెరుగుతుంది. మరోసారి ఇద్దామండి. అయితే ముందు వేసిన కర్రలు అలా నాసిగానే ఉంటాయండి. కానీ ఇప్పుడు వచ్చే కర్రలు మాత్రం చాలా లావుగా చాలా ఏపుగా వస్తున్నాయండి. చూసారా ఎంత బలంగా ఉన్నాయో, లావుగా కూడా ఉందండి కర్ర. చూడండి, పాత కర్ర అయితేనండి చాలా సన్నంగా ఉందండి. మీకు వైనం తెలుస్తుందా? దీనికి దీనికి వ్యత్యాస చాలా బలంగా వచ్చాయండి. ఇలా ఎరువు అప్పుడప్పుడు ఇస్తూ ఉంటే మనం చాలా బాగా పెరుగుతుందండి. నాకు టెర్రస్ మీద అందంగా ఉండటానికనే వేశాను. మన తోటలో అంటే పెరట్లో అయితేనండి ఒక చెరుకు తోటే ఉందండి. చాలా మొక్కలైతే వేశాను, మీకు ఈ వీడియోలో కూడా చూపిస్తాను. ఇలా పందిరి దాటైతే వెళ్ళిపోయిందండి. చెరుకండి బంకమట్టిలోనే వస్తుంది, తర్వాత ఇసుక నేలలో కూడా వస్తుందండి. చెరుకుకి ఎక్కువ నీళ్లు శాతం ఎక్కువ ఉండాలి. ఇది నీటిలో కూడా పెరుగుతుంది. నీరు లేని ప్రాంతం అయితేనండి చాలా చిన్న గునుపులు వేసి, గునుపుల్లో గునుపు వేసి పెరగకుండా చాలా గిడసగా ఉంటుందండి. తర్వాత ఈ చెరుకు మనం చెరుకు మిషన్లు ఉంటాయి కదండి, మనకి ఇప్పుడు రసం అమ్ముతున్నారు కదండి, ఇలాంటి గెల్ల పట్టుకెళ్ళి మనం రసం తీసుకుని కూడా చక్కగా చెరుకు రసాన్ని తాగొచ్చండి. ఎప్పుడూ కూడా మట్టి తేమగా ఉండాలండి, ఎక్కువ బలం ఉండాలి ఈ చెట్టుకి. కాస్తంత మనం ఈ పెరట్లో మొక్కలు పెంచినప్పుడు దీనికి మరి కాస్తంత బలం చేయటానికి కొంచెం ఎక్కువ ఇవ్వండి. మనకి దీనికి ఒక గుప్పుడు ఇచ్చామనుకోండి, చెరుకు మొక్కకే 2 గుప్పులు ఇవ్వాలండి. ఇది ఎంత బలాన్నైనా తీసుకుంటుంది, భయం లేదు. మరి కొన్ని మొక్కలు అయితేనండి ఎక్కువ ఎరువేస్తే ఎండిపోయే ప్రమాదం ఉంది. ఇది అలా కాదండి, చాలా బాగా గ్రహిస్తుంది. తర్వాత ఎండకి తట్టుకుంటుంది, నీరు ఎక్కువైనా తట్టుకుంటుంది. ఎండ ఎక్కువైందనుకోండి గనుపులో గనుపు వేస్తుంది, అంటే చెరుకు గనుపు దగ్గరికి వేస్తుంది. ఎక్కువైతే సాగుడిగా వస్తుంది. చూసారు కదా ఈ కరక ఈ కరక తేడా. నేను చాలా సులువుగా నేనైతే చెరుకుని పెంచు. ఈ చెరుక్కి మనం ఇలా నెలకొక్కసారైనా ఇలా ఎరువిస్తే చక్కగా పెరుగుతుందండి. చూసారా, ఇదంతా కూడా ఇచ్చేద్దాం. మనం వర్షం వచ్చింది కదండి, మనం ఎంత ఎరువిచ్చినా మొక్కలు చాలా హ్యాపీగా తీసుకుంటాయండి. చుట్టూరు వేసేద్దాం. ఇలా ఇవ్వటం వలనండి మనకి ప్రతి మొక్క కూడానండి ఏపుగా పెరుగుతుంది. ఇలా చెరుకండి మనకి 8 నెలల నుంచి 9 నెలలు పంట అండి. ఆ పంట ఒక పువ్వు వస్తుందండి చిగురున. పువ్వు రాకపోయినా తినొచ్చు, పువ్వు వచ్చిందంటే అయిపోయినట్టు లెక్కండి. మనకు అది చాలా దుబ్బుగడ్డి పువ్వులా వస్తుందండి, చాలా బాగుంటుంది. ప్రతి మిద్దె తోటలో కూడా పెంచుకోవలసిన మొక్క అండి చెరుకు. ఎందుకంటే తిందామంటే ఒక చెరుకు గడ్డ దొరకదు, కానీ మన తోటలో ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు ఒక కర్ర అయితే కొట్టుకోవచ్చండి. ఇప్పుడు ఈ కర్ర అయితే తిని చూద్దాం, టేస్ట్ ఎలాగుందో మీకు చెప్తాను. ఇది ఉంది కదండి అట్ట గ్లాసులు అండి ఇవి. దీంట్లో మనం మట్టి, కిచెన్ వేస్టు, ఆవు ఎరువు కలిపిందండి. ఈ మట్టి నేను పాదులకి కలిపాను కదా, అది నేను వీటిల్లోకి ఎత్తానండి. ఇలా మనం ఒక్కొక్కటి ఒక కన్ను వచ్చింది కదండి, కోతి తినేసిన మూలనే, చిగురు తినేసిన మూలనే మనకి ఇది కర్ర అంతా కూడా మొలకొచ్చేసిందండి. ఈ కర్ర ఉంచినా మనకు ఉపయోగం లేదు. ఇలా మనం చెరుకు నాటుకున్నామనుకోండి, ఎవరికైనా ఒక చెరుకు మొక్క అయితే ఇవ్వచ్చండి. ఈ చెరుకునైతే పంచిపెడతానండి. అందరూ చక్కగా ఈ తియ్యటి పంట పండించుకుని వాళ్ళ పిల్లలకి ఆరోగ్యమైన చెరుకు గెలని పెడతారన్న ఉద్దేశంతో నేనైతే చెరుకు పంచిపెడుతున్నానండి. ఇప్పుడే కాదండి, నేను 3 సంవత్సరాల నుంచి కూడా ఇలానే చేస్తున్నానండి. ఎవరో ఒకరికి కొంతమందికైనా ఈ చెరుకు మొక్కలు ఇస్తే నేను చాలా హ్యాపీ అండి. చూశారు కదా, చక్కటి మొక్కలు వచ్చేస్తున్న మొక్కలు కూడా రెడీగా ఉన్నాయండి మనకు పంచటానికి. బాగుంది కదా. ఇలా మనం నలుగురికి ఇస్తే ఇంటి ముందు చెరుకు వేసుకుంటే చాలా మంచిదటండి, లక్ష్మీ కటాక్షం వస్తుంది అంటున్నారు. తీపి అంటే ఎవరికి ఇష్టం కాదు చెప్పండి. అందుకే నేను అందరికీ చెరుకు మొక్కలైతే వేసుకోమని చెప్తానండి.
ఈ గ్లాసులండి అడుగుని మనం చిన్నదే కట్ చేసేసుకుని గ్లాస్ పలంగా వేసేసుకోవచ్చండి. పెద్ద కర్ర చెట్టు అంతా పూర్తి అయ్యేదాకా అవసరం లేదండి. మనం అంటే ఇప్పుడు కోతి తినేసిందని తీసాం కానండి, అక్కడ నేత కర్రలను కూడా ఒకటి తీసుకుని ఇలా చేసుకోవచ్చు. కానీ తినాలన్నా బెల్లం తయారు చెయ్యాలి అన్నా మనకే కనీసం 7 నుంచి 8 నెలలు అయితే అవ్వాలండి తినటానికి పనికి రావాలి అంటేని. చెరుకుకండి పెద్దగా పురుగు పట్టేది ఏమి ఉండదండి. మిల్లీ బగ్స్ కాకుండా రెక్కల పురుగు ఉంటుంది కదండి, ఆ రెక్కల పురుగు అయితే వస్తుందండి. ఆ రెక్కల పురుగుకి మనం పచ్చిమిర్చి కానీ లేదా పుల్లటి ద్రావకం కానీ వేస్తానండి, లేదా పొగాకు కాడలు. నాకు పొగాకు కాడలు ఎక్కువగా వాడతానండి, నాకు అవి దొరుకుతాయి, ఆ కాడలనే వాడతాను కూడా. కోతులు పుణ్యమంట మా తోటలో కాయలనైతే ఉంచేయండి. నేను చాలా కాయలు ఉంచాను, కానీ ఎలాగైతే ఈ 2 కాయలు అయితే ఉంచాయండి. మరి చిన్న కాయలని నా మీద ఇవి చేశాయో ఏంటో తెలియదు, కానీ చిన్ని బీరకాయ అండి, భలే ఉంటాయి ఇవి. చాలా కాయలు కాస్తాయి. గింజలు చూసారా ఎంత పెద్ద కాయలు ఉన్నాయో గింజలు. ఇలా మనం కాయలు పలంగానే ఉంచాలండి, ఉంచితేనే మనకి పాడవకుండా ఉంటాయి. అసలు ఆ పుచ్చు కానీ ఏమీ ఉండదండి ఈ బీరకాయలో. చూసారా, మన దగ్గర ప్యాకెట్లలో ఉన్నాయండి పొడవ బీర, అవి కూడా వేద్దాం. ఇది అట్ట గ్లాసులు కదండి, కొంచెం కొంచెమే వేద్దాము ఇలా. ఈ చెరుకు అండి ఎక్కడ దొరుకుతుంది అని మీకు ఒక డౌట్ ఉంటే, మనం చెరుకు రసం తాగుతాం కదండి, అక్కడ ఈ కనుపులు ఉన్నవి ఏమన్నా ఉంటే మీరు తీసుకోండి. అంటే చెక్కకుండా నిలబెట్టి ఉంచుతారు కదండి, అలాంటిది ఒక కర్ర తీసుకోండి, ఎంత రేట్ అయినా సరే తీసి దాన్ని మీరు మొక్కలుగా వేసుకోండి. ఒక్కసారి వేశారా మీ తోటలో ఇంకా ఉంటూనే ఉంటుందండి, పోనే పోదు, ఇత్తనం అలానే ఉంటుంది. చిన్న ముక్క కొనుక్కుని తెచ్చుకోండి, చిన్న చిగురు తెచ్చుకున్నా చాలు. ఇలా మనం రసం తీసే కాడండి చెక్కకుండా, చెక్కన ముందు ఇది తీసుకోవాలండి. ఒకవేళ చెక్కినా ఈ గునుపు ఉండేటట్టు చూసుకోండి, అంటే కన్ను, ఈ కన్ను ఉంటే అండి మనకు మొక్క అయితే వచ్చేస్తుంది. చక్కగా ఇంటి ముందు చక్కని చెరుకు వేసుకుని లక్ష్మీ కటాక్షాన్ని పొందండి. నాకు తెలిసింది చెప్పానండి, మీకేమన్నా తెలిస్తే నాకు కామెంట్లో తెలియజేయండి, నేను నేర్చుకుంటాను. ఓకేనండి, ఇదేనండి ఇవాళ వీడియో. గెల్లండి, ఇంతంత సైజు గెల్ల నుంచుని అలా 5 నిమిషాలు తినేసేదానండి, అంత ఇష్టం చెరుకు అంటే. ఈ చెరుకు అయితే మీకండి. ఇదైతే నాకు టేస్ట్ అయితే ఎలాగుందో చెప్తాను.
మరీ తీపని చెప్పనండి, అలాగని మరీ చప్పగా లేదు, ఓ మాదిరిగా ఉంది. ఎందుకంటే మనకి ఇంకా టైం అవ్వలేదండి, 6 నెలలు అయ్యింది. ఇంకొక 2 నెలలు ఉంటే ఇది తీపి నీళ్ళు పోసుకున్నాను. కొంచెం చప్పగా ఉంది, పర్వాలే తినొచ్చు. నెలకొక్కసారి ఏదో ఒక ఎరువు ఇవ్వటం, తర్వాత వారానికి వేసవిలో అయితే వారానికి ఒకసారి లిక్విడ్లు ఎలాగ ఇస్తున్నామండి, నెలకొకసారి ఎరువులు ఇవ్వటం. వీటికి పురుగులకి మాత్రం పచ్చిమిర్చి పొగాకు కాడలోనండి. వర్షాకాలంలో కొన్ని పొగాకు కాడలు వేసినా కూడా మన మొక్కలకి చెరుకుకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఎక్కువ రెక్కల పురుగు వస్తుందండి దీనికి, దానికే మనం అప్పుడప్పుడు నేను పొగాకు కాడలు కొడతానండి. ఇంత సులువుగా మన టెర్రస్ మీద చెరుకునైతే పెంచుకోవచ్చండి. కాస్తంత అన్ని మొక్కలకి ఇచ్చే ఎరువుకి మరి కాస్త కలిపి ఇస్తే మంచిదండి, ఎందుకంటే ఎక్కువ బలం తీసుకుంటుంది చెరుకు. మన ఇంట్లో ఆర్గానిక్ పంట చెరుకు పండించి మీ పిల్లలకి ఇవ్వండి. మరోసారి అక్షయ తిథి శుభాకాంక్షలండి మీకు, మీ కుటుంబ సభ్యులకి అందరికీ కూడా. అక్షయంగా మీ అందరి సుఖశాంతులతో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అక్షయ తిథి రోజుని ఈ మొక్కలకి ఎవరో ఒకరికి నేను ఇవైతే ఇస్తానండి. అలానే పంతులకి మీరు తోసినంత దానం అయితే చెయ్యండి, చాలా మంచిది. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బై బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. ముఖ్యంగా మా చిన్నారులందరికీనండి ఈ చెరుకు పెంచుకుని తినండి, మంచి ఫుడ్డు మన పిల్లలకి అందిద్దాం. చిన్నారులు అందరికీ బాయ్ బాయ్.